ఒక కష్టము ఫెయిల్యూరు బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది మీరు ఇప్పుడు సుఖంగా ఉన్నారంటే జనాలు అనుకుంటారు కదా వాళ్ళ దే ముందు హాయిగా బర్తున్నాడు ఇల్లుంది చక్కగా ఉంది హ్యాపీగా ఉంది ఫేమస్ అవుతుంది అనుకుంటారు గానీ మీరు పడ్డ కష్టాలు తెలియదు కదా సో మన కంటెంట్ ఏంటంటే ఎమోషనల్ మన జర్నీలో కష్టాలే ఎక్కువ ఉంటాయి మోస్ట్ ది ట్రాన్స్పర్సన్స్ లైఫ్ అంటేనే కష్టాలు చూసే కష్టాలు కన్నీళ్ళు బాధలు అవమానాలు అవహేళలు ఇవన్నీ చూస్తే మనం బయటకు వస్తాం సో మీ మనసుకి బాగా బాధ అనిపించి అయ్యో నా లైఫ్ లైఫ్ వేస్ట్ ఇక ఇది నేను భరించలేను అలాంటి సిచువేషన్స్ ఏమన్నా ఫేస్ చేశాను అంటే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను బిఫోర్ బిఫోర్ చాలా అంటే బయటికి వెళ్ళినప్పుడు ఒక అవహేళనగా చూడడము ఇప్పుడు అదే బాడీ ఇప్పుడు కూడా నాది బట్ అప్పుడు ఎలా అంటే నేను పక్కన ఇలా కూర్చుంటే కూడా నా పక్క నుంచి బస్సులోంచి లెగ్స్ పోవడము ఆ మళ్ళీ తర్వాత ఎక్కడికైనా వెళ్తే మీకు ఇదే పన మీరు ఎందుకు అడుక్కుంటారు ఇవన్నీ అన్నప్పుడు నేను అన్నని మాకు అంటూ ఒక లైఫ్ లేదండి మేము ఇలా భిక్ష చేయాలి సొసైటీ మారితే ఖచ్చితంగా మనం మారుతాం కాబట్టి అసలు అలానే మాటలు మీరు కొజ్జా మీరు చెక్క నేను నేను మందు షాపుల దగ్గరికి వెళ్ళి కూడా అడిగేదాన్ని వాళ్ళు కూడా అప్పుడు ఒక మాట అనడము నాకు చాలా బాధ అనిపించేది ఎందుకు ఈ లైఫ్ ఇదేనా ఫ్యామిలీకి దూరం అయిపోయాను నాకంటూ ఏమీ లేదు అప్పట్లో ఎవరైనా బండి మీద బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ వెళ్తున్నప్పుడు ఇలాంటి లైఫ్లో ఎప్పటికొస్తాయి అని చాలా అంటే చాలా బాధపడేదాన్ని కానీ కష్టాలు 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 దేవుడు అంటారు ఒక కష్టం మనకాల ఒక సుఖం ఉంటుందని బట్ ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నానంటే ఆయనే చాలా అంటే నేను బాగా ఇన్సిడెంట్ ఏమైందంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాము అంటే ఇంకా ఫ్యామిలీ అందరితోనే అప్పుడు ఈయన లేరు అసలు నా లైఫ్ లో అప్పుడు వెళ్ళినప్పుడు తను నన్ను చూడడానికి వచ్చి నవ్వుకున్నారు మా అమ్మగారిని చూసి ఎగతాలు చేశారు అబ్బాయి అబ్బాయి అని ఆ అబ్బాయి అబ్బాయిని అని చెప్పారు ఈరోజు అయిపోయిన దీని దీని పొగరంత ఏమైపోయి అట్లా మా అమ్మగారు చాలా అంటే పడిపోయారు కింద నేను ఇప్పటి వరకు చెప్పలేదు పడిపోయారు పడిపోయినప్పుడు ఆవిడ హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యారు మా చుట్టుపక్కన వాళ్ళే ఆ బాధ నాకు ఏమో మరి ఎందుకు నాకు అంత సడన్ గా నాకు అసలు ఏడుపురాదుగా నా మనసులో అలా ఉండిపోతుంది ఎందుకంటే చూసేశాను ఏడ్చి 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 నాకు అన్నీ ఆరిపోయినాయి అనమాట అంత స్ట్రగుల్ అయ్యా నేను వాళ్ళందరూ ఒక మాట నవ్వుకునేవారు మీ అబ్బాయి అలా అయిపోయాడు మీ అబ్బాయి అసలు మా అమ్మగారిని అనేసరికి నాకు చాలా బాధ అనిపించింది మా అక్కలను కూడా మీ తమ్ముడు ఇలా అయిపోయాడంటే ఏం చెప్పుకోవాలి వాళ్ళు ఇలాంటి మాటలు అనేసరికి మా అక్క వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యారు బట్ నేనేమనుకున్నానంటే మీరు బాధపడద్దు మీరు అసలు ఏడవకండి ఒకరోజు మేము కూర్చుని అసలు నలుగురం ఇలా పట్టుకుని ఆ ఏడుస్తుంటే ఆ సందర్భం నాకు గుర్తొస్తేనే నాకు బాధ అనిపిస్తుంది అసలు నేను ఏడవను నవ్వుతూనే ఉంటాను కానీ నాకు ఆ బాధ అలా ఉండిపోయిందనమాట నలుగురం ఎక్కెక్క ఎక్కెక్క అనమాట నాకు బాగా గుర్తు ఫంక్షన్ అయిపోయింది నెక్స్ట్ డేనే అలా మా అమ్మ వాళ్ళు నా దగ్గరికి వచ్చి బాధపడి ఇలా అయిపోయి ఉంటారు నువ్వు ఇలా ఇలా అంటున్నారు అంటే నాకు ఆ బాధ ఇప్పటికీ అలా ఉండిపోయింది బట్ ఈరోజు నన్ను చూస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ హ్యాపీగా ఉన్నారు ఒక పెళ్ళి అనేది నా నా లైఫ్లో ఒక మరుపురాని ఆనందాన్ని తీసుకొచ్చింది ఎందుకంటే ఎవరైతే నన్ను చూసి హేళం చేశారో ఎవరైతే నన్ను చూసి మీ నాయుడు గారు ఎలాగ ఇలాగా ఈరోజు అంకిత రాజ్ అంకిత రాజ్ అంకిత రాజ్ అంటుంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది నాకు మా అమ్మగారు కూడా అలా డౌన్ అయిపోయిన మనిషి ఈరోజు హ్యాపీగా ఉన్నారు మాకు ఇల్లు ఉంది ఆ ఇల్లు చిన్నది అయిపోయింది అంటే వాటర్ ఎక్కువ వచ్చేసేది మా అమ్మగారు స్ట్రగుల్ అయ్యేవారు నేను మా అమ్మగారు ఇల్లు కట్టాలి చూడండి కన్నీళ్ళు తుడిచే చెయ్యి మీకు ఇంకా ఏడ్చే రోజులు పోయినా ఇంకా నవ్వట్లేదు మనల్ని ఏడిపించిన వాళ్ళని ఏడిపించే రోజులు అంతే కదండి ఎవరైతే మన సక్సెస్ ట్రూ ఇట్స్ ట్రూ ఎడవ ఇంకా ఎందుకంటే నవ్వు వచ్చేస్తారు మీ పక్కనే ఉన్నారు నవ్వు పక్కనే కూర్చున్నారు చాలా కాలం అయిపోయింది అంటే బా నాకు నేను అద్దంలో చూసి ఏడ్చే రోజులు ఎప్పుడో పోయి పోయినాయి ఈయన ఏదో నా లైఫ్ లోకి వచ్చారో నాకంటూ ఒక లైఫ్ ఒక ఒక సపోర్ట్ ఎందుకంటే హస్బెండ్ వాళ్ళు అందరికి ఉంటారు ఒక ఆడ అమ్మాయి లైఫ్ లో ఉంటారు ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో ఉంటారు ఒక గర్ల్ కి ఉంటారు సో ఏంటంటే సపోర్ట్ చేసే ఒక హస్బెండ్ ఉంటే డెఫినెట్లీ కమ్యూనిటీలో కూడా అందరికి ఈ లైఫ్ రావాలని రూల్ లేదు అంటే ప్రతి ఒక్కరు వచ్చి ఇది కూడా వచ్చింది అందరూ ఒక ట్రాన్స్ చేసుకుంటే ఆ సృష్టి ఎక్కడ వస్తుంది ఇది ఈ కామెంట్ కి నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను సృష్టిలో ఆడ మగ ఇద్దరు ఉన్నట్టుగానే ఒక కమ్యూనిటీ అనే వాళ్ళు కూడా ఉన్నారు ఒక థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ అనేది ఒక అబ్బాయికి అమ్మాయికి చేతి కాళ్ళలో బలం ఉంటే మనకి నాలుగులో బలం ఉంటుంది సో దేవుడు మనకు అది ఇచ్చిన వరం అని నేను ఫీల్ అవుతాను మా అమ్మని పెళ్లి చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు రాకపోవచ్చు కానీ ఫ్యామిలీ సపోర్ట్ రావాలి ఇలాంటి పర్సన్ ఎక్కడో ఒక చాటు ఉంటారు సృష్టి ఎక్కడ ఆగిపోతుంది ఒక అమ్మాయికి పుట్టకపోతే ఎలా ఉంటారు పెంచుకుంటారు మేబీ నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ నేను ఒక వన్ పర్సెంట్ అంతే లాంటి జంట ఎవరో ఒకళ్ళే ఉంటారు అలాంటి వాళ్ళు పెంచుకుంటే సృష్టి ఎక్కడ ఆగిపోతుంది సృష్టి ఆగిపోతుంది అనే వాళ్ళకి మనం ఇంకొక ప్రశ్న ఇవ్వచ్చు పెళ్లి కాక ముందే ప్రెగ్నెన్సీలు తెచ్చుకొని రోడ్డు పక్కన చెత్త పిల్లల్ని వేసే వాళ్ళు అవును అక్కడ ఎందుకు ప్రశ్నించరు అదే కదా అసలు మేము ఈ ఈ యానివర్సరీకి పాపని తెచ్చుకుందాం అనుకున్నాం నెక్స్ట్ క్వశ్చన్ అదే అసలు పిల్లల గురించి ప్లానింగ్ ఏంటి అని అడగబోతున్నా మీరే చెప్పాను ప్లీజ్ యానివర్సరీకి పాపని తీసుకోవాలని అనుకున్నాము బట్ ఏమనుకున్నాం అంటే నెక్స్ట్ ఇయర్ మేము కొత్త ఇల్లు తీసుకోవడానికి హైదరాబాద్ లో ప్లాన్ చేస్తున్నాం సో అది తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్తాం కదా అప్పుడు అక్కడ కొత్త లైఫ్ లో కొత్త పాప అనుకున్నాము సో అందుకని ఈ ఇయర్ ఆపాల్సి వచ్చింది బేబీని అడాప్ట్ చేసుకుంటారా లేకపోతే లైక్ ఇస్ చాలా బట్ నేనేమనుకున్నానంటే ఒక మంచి పాపని తనకి లైఫ్ ఇద్దాము ఎక్కడో పుట్టిన పాప అయినా కూడా నా పాపని ఆ అమ్మాయికి మంచి లైఫ్ ఇద్దాము ఒక భావం తీసుకుందాం ఇద్దరు పిల్లలతో ఒక మంచి స్టేజ్ లో నిలబెట్టాలి ఒక మంచి కపుల్ గా అనేది మా గోలు ఇట్స్ ట్రూ గ్రేట్ థింగ్ చాలా మంది అబ్బాయిలకి తన పిల్ల తన రక్తము కావాలని అట్లుంటది మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన అడాప్షన్ పైన అడాప్షన్ పిల్లల మీద అంటే ప్రేమ ఉండాలండి అది రక్తం కాదని కాదు అని ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి సో మనకు వచ్చే వాళ్ళే పిల్లలుగా మనం అనుకోవాలి సోనుకొని పెంచాలి మంచి స్టేజ్లో మన బ్లడ్ రిలేషన్ పిల్లలు ఎలా పెంచుతామో అదే ప్రేమ ఈక్వల్ లవ్తోనే వాళ్ళని పెంచాలి పెద్దోళ్ళని చేయాలి

పిల్లలు అంటే చాలా ఇష్టం ఆయనకి కానీ ఏ రోజు నీకు పిల్లలు పుట్టరు ఇట్లాంటి మాటలు ఏ రోజు అనలా నా బ్లడ్ రిలేషన్ నన్ను త్వరగా తెచ్చుకున్నాము అని అనుకున్నాము బట్ మొన్నే మేము రీసెంట్ గా అమ్మకి ఇల్లు కట్టడం వల్ల సో కొన్ని కమిట్మెంట్స్ ఉండి మేము లేదు ఇంకొనా కష్టపడి ఒక వన్ ఇయర్ తర్వాత ఇక్కడ తీసేసుకుని ఇంకా సెటిల్ అయిపోదాము నేను ఇంకా ఇక్కడ ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నా ఊర్లో కూడా హౌస్ కట్టావు చూస్తా గోప్రవేశం దానికి ఎంత కష్టపడ్డావు ఖర్చు అయింది దాని గురించి వన్ ఫిఫ్టీ లాక్స్ అయింది దాంట్లో యూట్యూబ్ అమౌంట్ కూడా యాడ్ అయింది చాలా ప్రతిదీ ఉంది నా కష్టం ఉంది నా సుఖం ఉంది అన్ని ఉన్నాయి అందులో బట్ వెళ్ళాలి ఈ టెన్త్ కి మా అమ్మగారు గారు చాలా హ్యాపీగా ఉన్నారు హ్యాపీ ఉన్నారు అమ్మ అక్క వాళ్ళందరూ ఆ ఇల్లు చూసి నిన్ను చూసి ఎంత హ్యాపీ పోతున్నారు చాలా మంది అఫ్ కోర్స్ కుళ్ళిపోతారు చే పల్లున్న చెట్టుకే రాలేస్తారు అన్నట్టుగా సక్సెస్ అయిన వాళ్ళకే ఇవి ఉంటాయి ఖచ్చితంగా నార్మల్ గా కట్టొచ్చు ఏముంది మా మమ్మీకి ఒక ఇల్లు చిన్నగా కట్టొచ్చు ఒక థర్టీ ఫార్టీ లాక్స్ లో బట్ నేనేంటంటే మా అమ్మగారు ఎక్కడ ఆ బాధ ఫేస్ చేయకూడదు మా అమ్మగారు వెళ్ళినప్పుడు ఒక రాణిలా ఉండాలి నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ మా అమ్మకి సెకండ్ ఫ్లోర్ లో అలా చూస్తూ ఉండాలి అలా నాకు చాలా ఇష్టం మా మమ్మీ అంటే సో నేను అలా ప్లాన్ చేసుకున్నాను మా అమ్మగారి కోసం ఒక మంచి హౌస్ కట్టాలి మహారాణిలా ఉండాలి నేను ఇలా మారినందుకు కూడా ఒక ఆడపిల్లలాగా నేను ఏదైతే చేయాలో నా ఫ్యామిలీకి ప్రతి దాంట్లో నేను సపోర్ట్ అయి ఉన్నాను దానికి మా వారు కూడా అటు కూడా ఈయన హ్యాండిల్ ఇప్పుడు ఆయన ఎలా అంటారంటే నాకు రెండు ఫ్యామిలీలు అంటారు నాకు అత్త అమ్మ అంటారు అమ్మాయి అత్త అంటారు అసలు చాలా బాగుంటారు ఏదైనా నేను చిన్నగా ఎందుకు టిఫిన్ చేయలేవాళ్ళ అని మా అమ్మగారు నాకు ఫోన్ చేసి అంటూ ఉంటారు అల్లుడు అంటే అంత ఇష్టం ఓకే ఏదో చేస్తావు నన్ను అసలు సపోర్ట్ చేయదు మా అమ్మ ఇట్స్ గ్రేట్ అయితే రాజుగారికి ఇంకొక అమ్మ దొరికారు అంతే సో ఆ ఇల్లు అయిపోయింది కదా ఇప్పుడు ఇక్కడే ప్లాన్ చేస్తున్నారు హౌస్ హౌస్ తీసుకున్న తర్వాత బేబీని అడాప్ట్ చేస్తుంది